హాయ్ ఫ్రెండ్స్, మా పాపకైతే aksharabhyasam చేయించడానికి వచ్చామండి. ఎక్కడికి వచ్చామంటే జ్ఞాన Saraswati దేవాలయము, విజయనగరం అనమాట. అక్కడికైతే వచ్చాము.
రెండు సార్లు నీళ్లు చల్లండి. ఓం. వాటిపైన చేయి వేయండి, వాటిపైన చేయి వేయండి. చెప్పండి, సత్యం త్వర్తేన పరిశించయామి. వాటిని గణపతికి ఐదు సార్లు చేత్తో తినిపిస్తున్నట్టుగా భావన చేసి ఐదు సార్లు చేత్తో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అయిందా? ఇప్పుడు మళ్ళీ నీటిలో ఉన్న తమలపాకుతో నేలపైన రెండు సార్లు నీళ్లు చల్లండి. నీటిలో.
ఎలా ఉన్నారు అందరూ? మేమైతే స్టార్ట్ అయిపోయామండి గుడికి వెళ్ళడానికి అని చెప్పి. మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము, కానీ మళ్ళీ టికెట్ దొరకలేదని చెప్పి రెడీ అయ్యి ఆగిపోయాము. అక్కడ మా ఫ్రెండ్ ఉంది, సో తను నాకు మళ్ళీ టికెట్ తీసుకోవడం జరిగింది. సో అప్పుడు కానీ బయలుదేరేసరికి ఇలా హెవీ ట్రాఫిక్ అయిపోయింది అనమాట. సో ఎలాగైతేనేమి మేమైతే ట్రాఫిక్ దాటుకొని గుడికి వచ్చాము. ఇక్కడ రసీదు ఇస్తారు, aksharabhyasam రసీదు అనమాట. సో ఆ టికెట్ ఉంటేనే లోపలికి అలౌ చేస్తారనమాట. సో మాకు ఇంకా టైం ఉందని చెప్పి మాకు టూకి టైం ఇచ్చారు. సో అప్పటి వరకు ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పి భోజనాలు పెడితే ఫస్ట్ భోజనాలు తినేసాము. అండ్ భోజనాలు తినేసి పాపనైతే రెడీ చేస్తున్నాం, పాపను రెడీ చేసామన్నమాట ఇలాగా. సో మా చిట్టి తల్లి ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేసేయండి ప్లీజ్. ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇలా అయితే మా ఆడపడుచు, మా ఆయన అండ్ ఇదేనండి టికెట్, ఫోర్ హండ్రెడ్ అంట టికెట్. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. భోజనం చేసేసి ఇలా లోపలికైతే వెళ్తున్నామండి. మా ఆడపడుచు అనమాట, మా పిన్ని. ఇలా అయితే మొత్తం చూడండి, యువతల టెంట్లు వేసిన దగ్గర మనకి భోజనాలు పెడతారు. ప్రతిరోజు ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతాయి, చాలా బాగా చేస్తున్నారు. అందుకని చెప్పి మేము మా పాపని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అండ్ మా చిట్టి తల్లి అయితే గుళ్ళో నడుస్తానని పేచీ పెట్టేసరికి నడవమని పె చెప్పాను. చూడండి ఎలా నడుస్తుందో, రోడ్డు అంతా తనదే అన్నట్టు బాగా నడిచి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. అండ్ ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంది మా చిట్టి తల్లి. అందరికీ హాయ్ కూడా చెప్తుంది. ఇలా కొంతసేపు అయితే నడిపించి లోపలికైతే వెళ్ళాము. లోపల టెంపుల్ అండి ఇది, మొత్తం శివాలయం అనమాట, జ్యోతిర్లింగాల టెంపుల్ ఇది. లోపలంతా జ్యోతిర్లింగాలు ఉంటారనమాట. అండ్ పన్నెండు లింగాలు ఉంటాయి.
చాలా బాగా ఉందండి. మేమైతే టెంపుల్ చూసాము. లోపల ఫొటోస్ ఎలా లేవు కాబట్టి ఇక్కడ చూడండి, మనం ఎటువంటి దుస్తులు అయితే వేసుకెళ్ళాలో టెంపుల్కి అటువంటి దుస్తులు వేసుకొని రావాలండి. ఓన్లీ జీన్స్ అలాంటివి వేసుకొస్తే not allowed అనమాట టెంపుల్లోకి. చాలా నిబంధనలు అనేవి చాలా బాగా పెట్టారు. అండ్ ఈ సైడ్ ఈ పక్కనేనండి మనకు aksharabhyasam చేసేది. ఓన్లీ టికెట్ ఉంటేనే అలౌ చేస్తారు. ఓన్లీ పాప అదే ఒక బేబీ తోటి అండ్ పేరెంట్స్ ఇద్దరు మాత్రమే, ఒక టికెట్కి ఇద్దరు పర్సన్స్ మాత్రమే అలౌ చేస్తారు. ఇదంతా లోపల అనమాట, మనకి ఇక్కడ కూర్చోబెడతారు. అండ్ లైన్స్ అయితే బాగా భారీ గేట్లా పెట్టి చాలా బాగా చేశారు. అండ్ ఒకరి తర్వాత ఒకరిని పంపించడం చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. మా చిట్టుతల్లి అయితే అసలు ఎక్కడా ఆగేది కాదు. సూపర్గా అయితే బాగా ఎంజాయ్ చేసేది. అందరూ మేమేం చేస్తున్నాం అన్నట్టు మా వైపే చూసేవారు. కొంతమంది అయితే హాయ్ కూడా చెప్పేవాళ్ళు. ఇలా అయితే మేము లైన్లో నుంచి బయలుదేరడం వెళ్తున్నాం అనమాట. సో లోపల చూడండి మొత్తం ఇలా ఉంటుంది. ఇది Saraswathi devi temple, Saraswatidevi temple అనమాట. అండ్ ఇక్కడ మనకి ఈ లోపల అనేది కూర్చోబెట్టి అందరికీ ఒకసారి పూజ చేస్తారు. అండ్ ఇలా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఒకే లైన్లో కూర్చోవాలి. ఎలా పడితే అలా కూర్చుని పోకూడదు అనమాట. చాలా నిబంధనలతోటి చాలా సెక్యూరిటీగా చాలా బాగా అంటే బాగా ఏర్పాట్లు చేశారండి. అంత జనాన్ని కంట్రోల్ చేయడం అంటే మాటలు కాదు, చాలా బాగా చేశారు. చూసారా ఎలా కూర్చోబెట్టారో. చాలామంది అంటే చాలామంది వాలంటీర్స్గా చేసి చాలా బాగా ఈ పూజా కార్యక్రమాన్ని చాలా బాగా చేశారనమాట. ఇలా అందరినీ కూర్చోబెట్టి మనకి ఒక పళ్ళెము అండ్ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ ఇస్తారు. పలక అన్నీ వాళ్ళే ఇస్తారండి. స్లేట్ పెన్సిల్ అన్నీని. ఒక పూజ సామాన్లు అనేవి బయట మనకు దొరుకుతాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది తెచ్చుకుంటే సరిపోతుంది. మేమైతే ఏమీ కొనలేదండి, ఇంటి దగ్గర నుంచి రైస్ తీసుకెళ్ళాము. ఇగోండి ఇవన్నీ ఇక్కడ వాళ్ళు ఇచ్చారనమాట. టెంపుల్లోనే మనకి ఇస్తారు ఇవన్నీని. సో ఇలా అయితే కూర్చొని మొత్తం ఫస్ట్ అయితే వినాయకుని తయారు చేయమన్నారు. సో ఇలా కూర్చోబెట్టి అందరికీ చాలా బాగా ఒకేసారి అర్థమయ్యే రీతిలో బాగా చెప్పారు. అండ్ మా పాప అయితే చూడండి అస్సలు ఆగేది కాదు. చాక్లెట్ తింటానని అప్పుడే మా ఆయన అయితే ఇగోండి పూజకి స్టార్ట్ చేశారు. ఇక్కడ మొత్తం మా ఫాదర్ తోటే చేయిస్తారండి మొత్తం అంతా. ఫాదర్ తర్వాత మదర్ ఓన్లీ రాయించడం ఒకటే మదర్ చేత చేయిస్తారు. మొత్తం పనంతా ఇక్కడ ఏది చేయాలన్నా మొత్తం వాళ్ళ ఫాదరే అనమాట. ఫాదర్ చేత ఫస్ట్ పూజ అది చేయిస్తారనమాట. సో మా హస్బెండ్ అయితే మొత్తం డెకరేట్ చేస్తున్నారు. పళ్ళన్ని బియ్యం అది వేసి వినాయకుడిని తయారు చేసి బొట్టు పెట్టి పువ్వులు అవి పెట్టి డెకరేషన్ అయితే చేస్తున్నారు పూజకి. చాలా బాగా అయితే చేశారు. అండ్ మా పాప అయితే మొత్తం బియ్యం తీసి పడేసేది అనమాట. ఫైనల్ లుక్ వచ్చి ఇలా ఉంది చూడండి.
తయారు చేసుకుని బియ్యంలో పెట్టుకోండి.
కొస అమ్మవారి వైపు ఉండాలి, కాడ మీ వైపు ఉండాలి. పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ అన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. పూజ సామాన్ అన్ని ఓపెన్ చేసి రెడీ స్టీల్ ప్లేట్లో వేసుకోండి. సామాన్ అన్ని పేపర్ ప్లేట్లో సర్దుకోండి.
పరి పరి. ఇలా అయితే స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం అయితే ఫైనల్ లుక్ ఇలా ఉంది కదా. తర్వాత అయితే ఒక రెండు ఫొటోస్ అయితే తీసుకున్నాము. అండ్ మా పాప అయితే ఎప్పుడు చేసేద్దామా అన్నట్టుంది, ఎప్పుడు రాసేద్దామా అన్నట్టుంది. అండ్ ఇది Saraswathi devi temple అనమాట. Saraswati దేవి గారిని చాలా అలా బాగా అలంకరణ చేశారు. అండ్ పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తం పంతులే అర్థమయ్యేలా చెప్తారండి, చాలా నీట్గా చెప్తున్నారు. ఒకసారి అయితే చూడండి.
కూర్చోండి, కూర్చోండి.
ఇలా అయితే అందరూ కూర్చున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు కదా. సో బియ్యం అవి అంతా రెడీ చేసుకున్న తర్వాత అందరూ బాగా పళ్ళాన్ని బాగా నీట్గా సర్దుకున్న తర్వాత పూజ అయితే ఫస్ట్ వినాయకుని చేసి పెట్టారు. తర్వాత అయితే గండి
వాగ్దేవి వీణాపాణికి. మా దయచేసి భక్తులందరూ గమనించండి, మీరందరూ ముందుగా టోకెన్ని సంపాదించడం కోసం చాలా కష్టపడ్డారు. టోకెన్ వచ్చిన తర్వాత ఎంతో దూర ప్రాంతాల నుంచి ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమాల్ని చక్కగా కూర్చొని కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నారు. ఎందుకోసం? ఈ అరగంట సేపు పూజా కార్యక్రమం కోసమే మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు. కాబట్టి ఈ అరగంట సేపు మనసు దృష్టి పూజ మీద పెట్టి చేసుకుందాం. అలా ఉండ Saraswati స్లేట్ పెన్సిల్ పలక పుల్ల వేయండి. మూడు పసుపు మూడు పసుపు కొమ్ములు వేయండి. పసుపు కుంకుమ ఉంటే రెండు పువ్వులు వేయండి. పసుపు కుంకుమ ఉంటే రెండు పువ్వులు వేయండి. ఇప్పుడు ఆయన దోషుల్ని ఆడవారు మీ దోషులతో కింద నుంచి పట్టుకోండి అమ్మా. ఆయన దోషుల్ని ఆడవారు మీ దోషులతో కింద నుంచి పట్టుకోండి. అది కాస్త అమ్మవారికి కనిపిస్తున్నట్టుగా పైకెత్తి పట్టుకోండి. అమ్మవారి చూపు మీ అందరి చేతుల్లో ఉన్న వస్తువుల మీద పడాలి. అమ్మవారు కనిపిస్తున్నట్టుగా పైకెత్తి పట్టుకోండి. అందరూ కలిసి చెప్పండి, శ్రీవైనతేయ హయరూప బృహస్పతిభిః శ్రీ ఆంజనేయ గణనాథ దక్షిణాద్యై శ్రీకార్తికేయ వరరూప సుసప్త మేధైః శ్రీ ధన్వంతరి లక్ష్య బుద్ధిప్రదాయిని విశేషణ జ్ఞానరూప రక్షాం బలం చ మమ దేహి మమ దేహి మమ దేహి. శ్రీ మహాలక్ష్మి శ్రీ భువనేశ్వరి సహిత శ్రీ జ్ఞాన సరస్వతి దేవతాయై నమో నమః. ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. కింద నుంచి చేయి తీసేయండి ఆడవారు, కింద నుంచి చేయి తీసేయండి అమ్మా. మీరు మీ చేతిలో ఏ వస్తువు కిందన పడకుండా జాగ్రత్తగా కళ్ళు కద్దుకోండి ఒకసారి. వాటన్నిటినీ గణపతి పక్కన పలక పైన సమర్పించేయండి. వాటన్నిటినీ గణపతి పక్కన పలక పైన వేసేయండి అమ్మా. ఇప్పుడు మేము మీకు ముందు ఒక ముద్ర. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వీణాపాణినే నమో నమః. చాలు. తమలపాకులన్నీ చేతిలోకి తీసుకోండి. తమలపాకులన్నీ చేతిలోకి తీసుకోండి. వాటిపైన నైవేద్య నిమిత్తం తెచ్చుకున్న మూడు ఎండు ఖర్జూరములు కానీ, పళ్ళు కానీ, స్వీట్స్ కానీ, బెల్లము కానీ, ఎవరు ఏమి తెచ్చుకుంటే వాటిని ఆ తమలపాకుల పైన పెట్టుకోండి. వక్కలన్నీ పెట్టేయండి, చెక్కలన్నీ పెట్టేసుకోండి. వాటన్నిటినీ జాగ్రత్తగా గణపతి పక్కన పలక పైన పెట్టండి. వాటన్నిటినీ జాగ్రత్తగా గణపతి పక్కన పలక పైన పెట్టండి. ఇప్పుడు నీటిలో ఉన్న తమలపాకుతో వాటిపైన కొద్దిగా రెండు సార్లు నీటిని చల్లండి, రెండు సార్లు నీళ్లు చల్లండి. ఓ వాటిపైన చేయి వేయండి, వాటిపైన చేయి వేయండి. చెప్పండి, సత్యం త్వర్తేన పరిశించయామి. వాటిని గణపతికి ఐదు సార్లు చేత్తో తినిపిస్తున్నట్టుగా భావన చేసి ఐదు సార్లు చేత్తో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అయిందా? ఇప్పుడు మళ్ళీ నీటిలో ఉన్న తమలపాకుతో నేలపైన రెండు సార్లు నీళ్లు చల్లండి. నీటిలో ఉన్న తమలపాకుతో నేలపైన రెండు సార్లు నీళ్లు చల్లండి. హస్తో ప్రక్షాళయామి, పాదోహ ప్రక్షాళయామి. నైవేద్యం పెట్టాం కదా, వాటిపైన చేయి వేయండి. నైవేద్యం పెట్టాం కదా, వాటిపైన చేయి వేయండి. చెప్పండి, దివ్యశ్రీ తాంబూలం సమర్పయామి. ఆ నైవేద్యం పెట్టిన ఆకు, చెక్క, ఖర్జూరం, మక్కలు ఇవన్నీ పక్కనే ఉన్న పూజా సామాగ్రి పళ్ళెంలో పెట్టేయండి. నైవేద్యం పెట్టిన ఆకు, చెక్క, ఖర్జూరం, పళ్ళు వీటన్నిటినీ తీసి మీ పక్కనే ఉన్న పూజా సామాగ్రి విస్తరాకులో పెట్టుకోండి అమ్మా. అమ్మవారిని చూస్తూ రెండు చేతులు జోడించి చెప్పండి, మంగళం దేవదేవ్యైతే మంగళం హంసవాహిని మంగళం సర్వరక్షాయై సరస్వత్యై సుమంగళం సరస్వత్యై సుమంగళం. నమస్కారం చేసుకోండి. పసుపు కొమ్ముల దగ్గర పూజ అయిన కుంకుమ ఆడవారు తీసి మీరు బొట్టు పెట్టుకొని మీ యజమాని గారికి పెట్టి పిల్లలకు పెట్టండి అమ్మా. పసుపు కొమ్ముల దగ్గర పూజ అయిన కుంకుమ ఆడవారు తీసి మీరు బొట్టు పెట్టుకొని మీ యజమాని గారికి పెట్టి పిల్లలకు పెట్టండి. గణపతి దగ్గర పూజ అయిన అక్షంతలు మగవారు తీసి మీరు శిరస్సును వేసుకొని మీ ధర్మపత్నికి వేసి పిల్లలకు వేయండి. అమ్మ, వర్కర్స్ ఎక్కడున్నారు? రావాలి స్టేజ్ దగ్గరికి. అక్షరాభ్యాస మండపంలోకి రావాలి వర్కర్స్, పెయిడ్ లేబర్. ఆవాహన చేస్తాం. అప్పుడు తప్పక రావయ్యా అంటూ తనని మర్యాదపూర్వకంగా యథాస్థానంలోకి ఉద్వాసన చెప్పడం జరిగింది. నమస్కారం చేసుకొని బియ్యం పళ్ళెం కింద పెట్టేయాలి. ఇప్పుడు ఒకసారి గమనించండి.
పూజ అయిపోయిన తర్వాత అయితే మా అమ్మాయి చేత నేనే రాయించానండి. అమ్మాయి మొదటి గురువు కాబట్టి అమ్మ చేత రాయించాలి అన్నారు. నేను రాయించిన తర్వాత మా పాప చూడండి ఎలా రాసిందో, బిఫోర్ ఆఫ్టర్ అండి, ఇలా ఉంది. తర్వాత అయితే పూజ అయిపోయిన తర్వాత ఈ టెంపుల్కి అయితే వెళ్ళామండి. పక్కనే చాలా బాగా దర్శనం అయింది. తర్వాత తులాభారం దగ్గరకు వచ్చాము. మా పాప చేత తులాభారం వేయిద్దామని చెప్పి, అండ్ మేమైతే శనగలు పెట్టి చేయించామండి తులాభారం. చూడండి ఎలా చేసామన్నది.
తులాభారం మా అమ్మాయి తొమ్మిది కేజీలు ఉందని చెప్పి తొమ్మిది కేజీలు తులాభారం అయితే వేయించడం జరిగింది. చాలా బాగా జరిగింది. మా పాప అయితే నిజంగా అసలు ఎంత క్యూట్ కూర్చుందో, పడిపోతానన్న భయం కూడా కొంచెం కూడా లేదు. చాలా ఉంటే చాలా బాగా చేసింది. అదిగోండి, ఇలా అయితే తులాభారం వేయించామండి పాపకి. తనకున్న దోషాలన్నీ పోయి మంచిగా బాగా ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి తులాభారం వేయించడం అయితే జరిగింది. చాలా క్యూట్గా చాలా బాగా జరిగింది. అండ్ తర్వాత అయితే నేను నా కూతురు ఎలా ఉన్నామో చెప్పండి ప్లీజ్. తర్వాత అయితే జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళామండి. మా పాప చూడండి, మాకన్నా ముందు తనే జ్యోతిర్లింగాలకి వాటర్ వేస్తానని చెప్పి వెళ్ళిపోయేది. చాలా అంటే చాలా నీళ్ళు వంపడంలో ఫస్ట్ అనమాట. సో ప్రతి జ్యోతిర్లింగానికి మా పాప చేత అయితే వాటర్ వేయించాము, అభిషేకం చేసాం వాటర్ తోటి. చాలా బాగా మంచిగా అనిపించింది. తనైతే అసలు ఎక్కడ ఆగేది కాదు, నేను వేస్తానని చెప్పి పోటీ మీద వేసేది. అండ్ తనే ఫస్ట్ మాకన్నా ముందు వెళ్ళిపోయేది అనమాట, ఒక లింగం తర్వాత ఇంకో లింగం దగ్గరికి. అండ్ ఏ లింగాలు ఎక్కడివి అన్నది ప్రతిదీ బాగా స్పష్టంగా రాశారు. చాలా అంటే చాలా బాగా దర్శనాలు అయ్యాయి. ఎంత చాలా బాగా అంటే ఇంత బాగా మేము అసలు అనుకోలేదు ఇలాగంతా అసలు గుడి ఖాళీ ఉండదు అనుకున్నాము. చాలా రష్గా ఉన్నా కూడా మాకు అన్నీ బాగా దర్శనాలు కానీ అన్నీ చాలా బాగా జరిగాయి. అండ్ చూడండి మా పాప అయితే చూడండి ఎలా వేసేస్తుందో వాటర్ అభిషేకం. తర్వాత అయితే బయట ఉన్న ఈ శివలింగం దగ్గరకు వచ్చి ఫోటో అయితే దిగాము. మొత్తం టెంపుల్ అంతా చాలా చాలా బాగుంది. ఇదే నేను ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. అండ్ నే మా ఆడపడుచు, మా ఆయన, మా పాప ఎలా ఉన్నాము చెప్పండి. తర్వాత ఈ టెంపుల్ కట్టింది అయితే వీళ్ళనండి. ఇక్కడ మనకి సరస్వతీదేవిని తయారు చేస్తున్నారంటే అసలు ఎంత బాగా తయారు చేస్తున్నారంటే చూడగానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఈ సరస్వతీదేవి విగ్రహాలను తయారు చేసి చాలా టెంపుల్స్కి పంపిస్తారంట. అసలు ఎంత బాగా చెక్కుతున్నారంటే అండి, బిఫోర్ ఆఫ్టర్ చూడండి, అసలు మొత్తం కళ్ళు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత చూస్తే అసలు ఎంత నిండుగా అనిపించారో అమ్మవారు. చాలా అంటే చాలా నిండుగా అనిపి అనిపి అనిపించారు. కానీ బాగా అంటే బాగా చెక్కుతున్నారు వీళ్ళు. వీళ్ళేనండి ఈ టెంపుల్ని నిర్మించింది. అండ్ ప్రతిరోజు ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతాయంట. కానీ మేము మాత్రం ఇలా అయిపోయిన తర్వాత ఇలాగైతే బయటకు వచ్చేసాము. అండ్ ఇలా అయితే జరిగిందండి మాది. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా మరిది గారు అయితే వచ్చారు. అండ్ మా మరిది దగ్గరికి మా పాప వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరు ఒక బండి మీద, నేను మా హస్బెండ్ మా పిన్ని ఒక బండి మీద అయితే వచ్చాము. తర్వాత మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకొని అప్పుడైతే రిటర్న్ అయిపోయాం. Thank you so much.